రంగారెడ్డి జిల్లా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై మూడో రోజు కొనసాగుతున్న రవాణా శాఖ దాడులు. రాజేంద్రనగర్ ఆరంగర్ చౌరస్తా వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై రంగారెడ్డి జిల్లా రవాణా శాఖ అధికారుల కొరడా. చెన్నై, తిరువనంతపురం, పాండిచ్చేరి, మంగళూరు, మైసూరు, కన్యాకుమారి నుండి హైదరాబాద్ వస్తున్న బస్సులను తనిఖీలు చేస్తున్న అధికారులు. నిబంధనలకు తూట్లు పొడిచేలా చేస్తున్న ట్రావెల్స్ బస్సులపై కేసులు నమోదు. పదకొండు బస్సులపై కేసు నమోదు. ఆరెంజ్ బస్ సీజ్ చేశారు రవాణా శాఖ అధికారులు. రంగారెడ్డి జిల్లా ఉప రవాణా శాఖ అధికారి సదానందం ఆదేశాల మేరకు ఉదయం నాలుగు గంటల నుండి కొనసాగుతున్న దాడులు.
ముంగడుకోబా.
బండి గ్యారేజ్కి వెళ్ళాలి పది రోజులు. ఇవాళ వెళ్తున్నా గ్యారేజ్. గ్యారేజ్కి వెళ్తే బిల్లు ఇచ్చేవాళ్ళు. ఇంకా మిగిలిన రోజులు ఆయన దాని మీద అక్కడ ఫోకస్ పెట్టాలి.
ఏముంది? లగేజ్ ఏమైనా ఉందా?
స్వీట్ అంట.
ఓ.
అదే ఆరం కొడుతున్నా పట్టుకురండి, ఏముందో.
दारू दारू है.
ఇక్కడికి.